దేవదేవునికి వందనాలండి. మీ అందరికి వందనాలు. ఈరోజు మనం ధ్యానించుకునే అంశం ప్రార్థన. అసలు ప్రార్థన అంటే ఏంటి? ఎటువంటి ప్రార్థనపై ఆయన కృప ఉంటుంది? ఎటువంటి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు? ప్రార్థన ఎలా చేయాలి అన్నది ఈరోజు మనం ధ్యానిస్తామండి. ఒకసారి వాక్యం చూద్దాం. రోమీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయం 12వ వచనం. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయువారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, తనకు ప్రభువే, ఒక్క ప్రభువే, ఆయనే సర్వాంతర్యామి. ఆయన ఎవరైతే ఆయనే అందరికీ ప్రభు అని ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళందరికీ కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. సమస్త ఐశ్వర్యము ఆయన చేతిలో ఉంది అని. అయితే ప్రార్థన అంటే ఏంటి? మనం ప్రార్థన అంటే ఏంటండి? మనం దేవునితో మాట్లాడడమే ప్రార్థన. మనం దేవునితో మాట్లాడడమే ప్రార్థన. అయితే ఎటువంటి ప్రార్థన ఆయనకు అందరం ప్రార్థన చేస్తాం. బాప్తిసం తీసుకుని ఆయన మార్గంలోకి వచ్చిన వాళ్ళు అందరం ప్రార్థన చేస్తాం. కానీ కొన్ని ప్రార్థనలకి వెంటనే జవాబు వచ్చేస్తుంది, కొన్ని ప్రార్థనలకే త్వరగా జవాబు రాదు. మరి ఏంటంటారు? మరి అందరూ ఆయనే ప్రభు అని అందరూ నమ్ముతున్నాం కదా, అందరూ నమ్మి ప్రార్థన చేస్తున్నాం కదండి. మరి కొన్ని ప్రార్థనలకి ఎందుకు వెంటనే జవాబు రావట్లేదు? అసలు ప్రార్థన ఎలా చేయాలి? ఒక విశ్వాసిగా ఉండి ఆయన మార్గంలో మనం ఆయన మార్గాన్ని తెలుసుకుని ఆయన మార్గంలో ఉన్న మనం 4 రకాలుగా ప్రార్థన చేయాలండి. మొదటిది ఒక ప్రేమగా ఆయన్ని అడగాలి. రెండవది భక్తిగా అడగాలి. మూడవది ఆదరణతో అడగాలి. నాలుగవది ఆధారపడి అడగాలి. అయితే ఫస్ట్ ప్రేమగా. ఎటువంటి ప్రేమ అండి? తల్లి బిడ్డల మధ్య ఎటువంటి ప్రేమ ఉంటుందో ఆయన తల్లిని మించిన ప్రేమ, తండ్రిని మించిన ఆదరణ అయింది. కాబట్టి ఒక తల్లి బిడ్డల మధ్య ప్రేమ ఎటువంటి ప్రేమ ఉంటుందో అలా ప్రేమగా ఆయన అడగాలంటండి. అప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడంట. మనం ప్రార్థన చేసేస్తూ ఉంటాం, కానీ తల్లిదండ్రులను ఆదరించలేదనుకోండి, మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడండి? అయినా ఆలకించడు. హల్లెలూయా. తల్లిదండ్రుల్ని మనం ఆదరిస్తా, అలా తల్లిదండ్రులు మనల్ని ఎలా పెంచారో, ఆ తల్లిదండ్రుల దగ్గర మనం ఎలా అడిగామో అన్ని, ఓ తల్లి కన్నను ఓ తండ్రి కన్నను ప్రేమించు దేవుడు క్షమించు దేవుడు, ప్రేయసి కన్నా ప్రేమించు దేవుడు, ప్రాణాన్ని త్యాగమిచ్చిన నిజ స్నేహితుడు. అలా ఓ తల్లిని మించిన ప్రేమ మనం అడగాలి ప్రేమగా. తల్లి బిడ్డల మధ్య ప్రేమ ఎలా ఉంటుందో అలా అడగాలంటండి. మళ్ళీ ఎలా అడగాలి? తల్లిదండ్రులను ఆదరిస్తూ. ఒక పెద్దవారైపోయి ఉన్న ముసలివారైపోతే తల్లిదండ్రుని చూడకుండా మనం ప్రార్థన చేసేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకించడు. రెండవది భక్తిగా. భక్తి ఎలాగండి? ఒక గురువు దగ్గర ఒక శిష్యుడు ప్రవర్తన ఎలా ఉంటుందో అలా ఆయన ఎడల తల్లిగా దగ్గర స్వతంత్రంగా తల్లిదండ్రుల దగ్గర ప్రేమగా ఎలా అడుగుతామో మొదటిది. అలాగే గురువు దగ్గర భక్తిగా ఉంటాం. మన ప్రవర్తన గురువు దగ్గర ఎలా ఉంటదండి? భక్తిగా ఉంటది. అలా భక్తిగా ప్రార్థించాలంటే అండి ఆయన ఆ గురువు దగ్గర ప్రవర్తన మనం భక్తిగా ప్రార్థిస్తాం. గురువుని గౌరవించలేదనుకోండి మన ప్రార్థన దేవుడు ఆలకించడు. అంటే గురువుల్ని గౌరవించాలి, సేవకుల్ని గౌరవించాలి అని గ్రంథం సెలవిస్తుందండి. మూడవది ఆదరణతో అడగాలి ఆయన. ఆదరణ అంటే ఎవరి మధ్య ఉంటుందండి? అసలు ఆదరణ అంటే ఏంటి? తోబుట్టువుల మధ్య ఆదరణ ఉంటది, రక్త సంబంధం అదే. అలాగే సంఘంలో సహోదరి సహోదరులు తోబుట్టుల మధ్య ఆదరణ లేకుండా మన కుటుంబంలో రక్త సంబంధం అన్నయ్య, అక్క, తమ్ముడు, చెల్లి ఇలా తోబుట్టువుల మధ్య మనం ప్రార్థన చేసేస్తాం. ఆస్తుల కోసం తోబుట్టువులు కొట్టేసుకుంటున్నాం అనుకోండి, దేవుడు మన ప్రార్థన ఆలకించడు. తోబుట్టువుల మధ్య దేవుడు ఎందుకు ఇస్తాడు తోబుట్టువుల్ని? ఆదరణ కోసం. ఆయన ఆదరణ, ఆయన చూపే ఆదరణ తోబుట్టువుని ఇచ్చి వాళ్ళ ద్వారా ఈ లోకంలో మనకు చూపిస్తాడండి. కాబట్టి ఆదరణతో ప్రార్థించాలి. నాలుగవది ఆధారపడి. ఎవరెవరి మీద ఆధారపడతారండి? ఒక భార్య ఒక భర్త మీద ఆధారపడి ఉంటుంది, ఒక భర్త భార్య మీద ఆధారపడి ఉంటాడు. మీ భార్యాభర్తల మధ్య ఆ కల్వరి ప్రేమ లేదనుకోండి, దేవుడు మన ప్రార్థన ఆలకించడు. భార్యాభర్తలు రోజు కొట్టేసుకుంటా ఒకళ్ళ మీద ఒకరికి ప్రేమ లేకుండా, ఒకళ్ళ మీద ఒకరికి నమ్మకం లేకుండా జీవిస్తూ ప్రార్థనలో ప్రార్థన చేసేస్తే దేవుడు ప్రార్థన ఆలకించడు. అయితే ఈరోజు మనం ప్రార్థన, ఒక విశ్వాసి ప్రార్థన వెంటనే మన ప్రార్థనకి జవాబు రావాలంటే మనలో ఏముండాలండి? మన ప్రార్థనలో ప్రేమ, భక్తి, ప్రేమ, భక్తి, ఆదరణ ఆధారపడి చెయ్యాలి ఆయనపై. ఎప్పుడైతే ఈ నాలుగు రకాలుగా మనం ప్రార్థన చేస్తామో మనలో ఏం పోతాయి? ఈర్ష, డాబు, డంబం అనేవి మనలో ఉండవు.
గర్వం, ఈర్ష్య, డాబు, డమ్ము ఏమీ మనలో ఉండవు. వెంటనే మన ప్రార్థనకి జవాబు వస్తుంది. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయ్యా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయ్యా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందమునకు నేర్పితివి. పరముడ నిను ప్రణుతించెద ప్రియముగా, ప్రభు యేసు ప్రార్థన నేర్పుమయ్యా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయ్యా. హల్లెలూయా. ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్న మనం ప్రార్థిస్తుండగా మనలో మనం ప్రేమగా, భక్తిగా, ఆదరణతో ఆధారపడి మనం ప్రార్థన మనం చేస్తుండగా దేవుడు మన ప్రార్థన ఆలకించునుగాక. మన ప్రార్థన దేవుడు ఆలకించి మన సమస్యల నుండి విడుదల ఇచ్చునుగాక. ఈ చిన్న ప్రార్థన, ఈ చిన్న వాక్యాన్ని దేవుడు ఆలకించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.